ఇటీవల జరిగిన మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ పై విచారణ చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాకు చెందిన న్యాయవాది కె విజయ్ కిరణ్ అలియాస్ కిరణ్ కుమార్ జాతీయ మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేశారు ప్రెస్ లో సోమవారం ఉదయం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు హిడ్మా ఎన్కౌంటర్ బూటకం అంటూ పలు మానవ హక్కుల సంస్థలు అనుమానం వ్యక్తం చేయడం ఎన్కౌంటర్ కు సంబంధించిన ఎఫ్ఐఆర్ లో పలు అనుమానాస్పదమైన అంశాలు ఉండడం అదే మారేడుమిల్లి ప్రాంతంలో జరిగిన తర్వాత ఎన్కౌంటర్ కు సంబంధించిన ఎఫ్ఐఆర్ లో కూడా పూర్తిగా హిడ్మా ఎన్కౌంటర్ తరహా సమాచారమే ఉండడం ఎన్హెచ్ఆర్సీ గైడెన్స్ ప్రకారం పోలీసులపై ఎఫ్ఐఆర్ నమోదు కాకపోవడం తటస్థ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఇన్వెస్టిగేషన్ చేయకపోవడం మొదలైన అనేక అంశాలు ఆధారంగా విచారణ నిమిత్తమై ఫిర్యాదు చేసినట్లు ఆయన తెలిపారు మరి కొద్ది నెలలుగా జరుగుతూనే ఉన్నది అయితే ఆంధ్రప్రదేశ్ అల్లూరు సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో మరి ఇటీవల జరిగినటువంటి హెడ్మా అనేటువంటి మావోయిస్ట్ అగ్రనేత ఎన్కౌంటర్కు సంబంధించి కొన్ని ఆరోపణలు మరి మానవ హక్కుల సంఘాలు ప్రజా సంఘాలు పౌర హక్కుల సంఘాలు చేయటం మనందరికీ తెలిసిందే మరి ఈ క్రమంలో హెడ్మా ఎన్కౌంటర్ బోటకప్ ఎన్కౌంటరా లేదా జెన్యున్ ఎన్కౌంటరా అనేది తేల్చాల్సిన అవసరం ఉన్నది అందువల్ల జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఒక న్యాయవాదిగా మానవ హక్కుల కార్యకర్తగా నేను ఫిర్యాదు చేశాను మరి కేవలం మానవ హక్కుల సంఘాలు వ్యక్తపరుస్తున్నటువంటి అనుమానాలు మాత్రమే కాకుండా ఆ హెడ్మా ఎన్కౌంటర్కు సంబంధించి నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ ఫిఫ్టీ టూ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మారేడుమిల్లి పిఎస్ ఈ ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి పలు అంశాలు అలాగే ఆ ఎఫ్ఐఆర్కు సంబంధించి రిటర్న్ కంప్లైంట్ అందులో ఉన్నటువంటి అంశాల ఆధారంగా కొన్ని అనుమానాలు నాకు కలగటంతో దీని గురించి పూర్తిస్థాయి విచారణ స్వయంగా జాతీయ మానవ హక్కుల కమిషన్ చెయ్యాలి అని చెప్పి నేను కోర్టు ఆ పిటిషన్ని దాఖలు చేయడం జరిగింది మరి అనుమానాలు ఏంటంటే ప్రధానంగా అక్కడ ఎవరైతే కంప్లైనెంట్గా ఉన్నారో ఆ పోలీస్ అధికారి పేరు నేను చెప్పడం లేదు ఎఫ్ఐఆర్తో పాటుగా ఆ రిటర్న్ కంప్లైంట్ ఉన్నది ఆ రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినటువంటి పోలీస్ అధికారి మరి ఆ ఎన్కౌంటర్లో పాల్గొన్నటువంటి అధికారిగా ఉన్నారు ఆయన ఫిర్యాదు మేరకే ఎఫ్ఐఆర్ కట్టారు అక్కడ ఉన్నటువంటి డిస్క్రిప్షన్స్ ఏవైతే ఉన్నాయో మృతదేహాలు దొరికినటువంటి మృతదేహాల యొక్క డిస్క్రిప్షన్స్ వాటిల్లో మరి రిటర్న్ కంప్లైంట్కి ఎఫ్ఐఆర్కి కొన్ని వేరియేషన్స్ ఉన్నట్లు నేను గుర్తించాను అలాగే మరి ఆ రిటర్న్ కంప్లైంట్లో డీజీపీ గారి స్థాయి నుంచి స్థానిక స్థానిక ఓఎస్డి రంపచోడవరం ఓఎస్డి గారు అల్లూరు సీతారామరాజు జిల్లా ఎస్పి గారు స్థానిక అధికారులు వీళ్ళందరూ మరి పక్కా సమాచారం మేరకే అవన్నీ ఆ ఆపరేషన్ని జరిపించినట్లుగా మరి రిటర్న్ కంప్లైంట్లోనే రాయటం జరిగింది సో ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ రెండు వేల పదిలో ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ కావచ్చు అంతకుముందు సుప్రీంకోర్టు వారు పీపుల్స్ లిబర్టీ యూనియన్ కేసులో ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ కావచ్చు వీటికి అక్కడ జరిగిన విధానానికి కొంత వేరియేషన్ కనిపిస్తున్నది ముఖ్యంగా పోలీస్ ఎన్కౌంటర్స్లో ఆత్మరక్షణగా తాము చంపాము కాల్పులు జరిపామని సాధారణంగా పోలీసులు చెప్తూనే ఉంటారు ఇది రొటీన్ ప్రొసీజర్ అది నిజం కావచ్చు అబద్ధం కావచ్చు నిండిటికీ పాజిబిలిటీ ఉంది అయితే పోలీసుల మీద కూడా ఎఫ్ఐఆర్ కట్టాలి అనేటువంటి గైడ్ లైన్ చాలా స్పష్టంగా ఉన్నది అయితే ఈ సంఘటనకు సంబంధించి ఉన్న మరి పోలీసులు ఇచ్చినటువంటి సమాచారం మేరకైనా ఎఫ్ఐఆర్ ఉన్నది తప్ప దాని తర్వాత పోలీసుల మీద ఎఫ్ఐఆర్ కట్టబడలేదు బట్ ఇట్ ఈస్ ఎ మ్యాండేట్ ఇన్ అగార్డెన్స్ విత్ గైడ్లైన్స్ హ్యూమన్ రైట్స్ వైలేషన్కి సంబంధించి సో పోలీసుల మీద ఎఫ్ఐఆర్ కట్టడంతో పాటుగా ఇంపార్షియల్గా అంటే న్యూట్రల్ బాడీ అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసు అధికారులకు కాకుండా ఇంకెవరైనా ఇన్వెస్టిగేషన్ చేయాలి అనేటువంటి గైడ్లైన్ కూడా ఉన్నది మరి అది అంతవరకు ఇనిషియేట్ కాలేదు దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా ఏది పబ్లిష్ కాలేదు పోలీస్ వర్గాల నుంచి అదేవిధంగా అక్కడ మరి స్థానికంగా ఉన్నటువంటి మరి ఎవరైతే న్యూట్రల్గా ఉన్న సాక్షులు ఉన్నారో వాళ్ళ వివరాలు కూడా ఏమీ పబ్లిష్ కాలేదు అలాగే ఒక మహిళా నక్సలైట్ లేదా మావోయిస్ట్ ఆ స ఎన్కౌంటర్లో భాగంగా మరణించారు అని చెప్పి పోలీసులు పేర్కొనడం జరిగింది ఒక మహిళ యొక్క అన్యాచురల్ డెత్ అసహజ మరణం విషయంలో మరి మెజిస్ట్రియల్ ఎంక్వైరీ జరగాలి మరి అక్కడ జరిగిందా లేదా అనేది ఇంతవరకు ఇన్ఫర్మేషన్ టోటల్గా కన్సీల్ అయింది అంటే చట్టంలో అనేక నిబంధనలు ఉన్నప్పటికీ కూడా ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్లు చేసేటువంటి విచారణ ఉంటుంది అవసరం మేరకు జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్లు కూడా విచారణ చేయవలసి ఉంటుంది నిజంగా మావోయిస్టా కాదా ఆ మహిళా అనేటువంటిది కోణంలోనూ విచారణ జరగాలి అది జెన్యున్ ఎన్కౌంటరా కాదా దానికి సంబంధించి అక్కడ శరీరం మీద అయినటువంటి గాయాలు కావచ్చు మరొక ఆధారం కావచ్చు అవన్నీ కూడా విచారణ జరగాల్సిన అవసరం ఉన్నది మరి ఫేక్ ఎన్కౌంటర్ అయితే ఏంటి జెన్యున్ ఎన్కౌంటర్ అయితే ఇంకా దాంట్లో మాట్లాడేది ఏం లేదు కానీ ఒకవేళ ఫేక్ ఎన్కౌంటర్ అయితే ఏంటి అన్న దానికి సంబంధించి కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను ముందుగా వ్యక్తిగతంగా నేనేమి హెడ్మాక్ కానీ మావోయిస్టులకు కానీ అనుకూలం లేదా సానుభూతి వ్యక్తపరచడం లేదు నేనేమి మావోయిజానికి అనుకూలమైన వ్యక్తిని కాదు వాస్తవానికి కొంతమేరకు ఆ మావోయిజం అనేది యువతను తప్పుదారు పట్టించిందని అభిప్రాయపడే వ్యక్తిని అలాగని చెప్పి చట్ట విరుద్ధంగా వెళ్తున్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళు చేస్తున్నటువంటి చట్టవిరుద్ధమైన కార్యకలాపాలని మేము అడ్డుకుంటాం అనేటువంటి కారణాన్ని చూపిస్తూ ప్రభుత్వము ప్రభుత్వాధికారులకు కూడా చట్టాన్ని అతిక్రమించడం లేదా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవటం చట్ట విరుద్ధమైన రీతిలో వ్యవహరించడం అనేది అది కూడా మళ్ళీ నేరమే అవుతుంది చట్ట ప్రకారం కాబట్టి బోటకంపు ఎన్కౌంటరా కాదా అని తెలియకుండా దాని మీద ఒక పర్టిక్యులర్ కామెంట్ చేయటం కరెక్ట్ కాదు బట్ బోటకప్ ఎన్కౌంటరా కాదనేది నిగ్గుదాల్చాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నది ఒకవేళ బోటకపు ఎన్కౌంటర్ అయితే మాత్రం ప్రభుత్వం వైపు నుండి వన్ ఆఫ్ ది గ్రేటెస్ట్ బ్లండర్స్ అని నేను అంటాను ఈయన వ్యక్తిగత అభిప్రాయం ఎందుకంటే దేశవ్యాప్తంగా అనేక మంది మావోయిస్టులు మావోయిస్ట్ అగ్రనేతలు లొంగిపోతున్నటువంటి సందర్భంలో హిడ్మా లాంటి మావోయిస్ట్ అగ్రనేత లొంగిబాటుని కనుక ప్రభుత్వం అంగీకరించి ఉంటే ఆ సరెండర్ని తీసుకొని ఉంటే హిడ్మా కంట్రోల్లో ఉన్నటువంటి కేడర్ కావచ్చు వాళ్ళ తర్వాత కేడర్ కావచ్చు ఇంకా ఆ స్థాయిలో ఉన్న అనేక మంది నాయకులు లేదా వాళ్ళ కేడర్ కూడా లొంగిపోవడానికి అవకాశం ఏర్పడేది కానీ ఈ రోజున మ్యాన్ ఎన్కౌంటర్ ఒక బోటకప్ ఎన్కౌంటర్ అంటమే కాకుండా మరి అనేక మంది రాజకీయ నాయకులు కూడా మరి మీడియాలో చెప్తున్నది ఏంటంటే ఇరవై రోజుల ముందే హెడ్మాన్ని అదుపులోకి తీసుకొని మరి ఇరవై రోజుల పాటు చిత్రహింసలు పెట్టి మరీ చంపారు అన్నటువంటి ఆరోపణలు మీడియాలో చాలామంది చేయటం మీరు చూశారు ఒకవేళ అది వాస్తవం అయితే అది కరెక్ట్ కాదు అంతేకాకుండా ఎవరైతే ఇంకా లొంగిపోకుండా ఉన్నారో మావోయిస్టులు వాళ్లలో ఎవరికైనా లొంగిపోయే ఉద్దేశం ఉంటే వాళ్ళు ఇప్పుడు లొంగిపోయే అవకాశాలు చాలా తగ్గించినట్లు అవుతుంది ఎందుకంటే లొంగిపోయినా పోలీసులు చంపేస్తారు అన్న భయం లేదా అనుమానం ఉన్నప్పుడు ఇంకా లొంగిపోవటం ఎందుకు అనేటువంటి ఆలోచన కలిగితే లొంగిబాట్ల సంఖ్య తగ్గుతుంది చాలా వరకు తగ్గిపోతుంది కాబట్టి ఇది ఒకవేళ ఫేక్ ఎన్కౌంటర్ బోటకప్ ఎన్కౌంటర్ అయితే మాత్రం అది మరి మావోయిస్టు వ్యతిరేక పోరాటంలో ప్రభుత్వం వైపు నుంచి అది ఒక బ్లండర్ అనే చెప్పాలి అంతేకాకుండా ఇది ప్రా ప్రభుత్వ సాయుధ దళాల యొక్క భారాన్ని రిస్క్ని కూడా పెంచేటువంటి పని అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అలాగే మావోయిస్టులు కూడా సాయుధ పోరాటాన్ని వీడి జనజీవన సవంతలో కలిసి చట్టబద్ధంగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి అవకాశాలని వ్యవస్థలను ఉపయోగించి ప్రజా సమస్యలపై పోరాడాలని నేను కోరుతున్నాను అవసరమైతే మావోయిస్టులు కోర్టుల్లో నేరుగా లొంగిపోయే అవకాశం చట్టం ఇచ్చినందువల్ల ఏ నేరస్తుడికైనా కూడా ఎంత పెద్ద నేరస్తుడికైనా సరే కోర్టులో నేరుగా లొంగిపోయే అవకాశం చట్టం ఇచ్చినందువల్ల పోలీసులకు లొంగిపోతే ఒకవేళ బోటుకప్ ఎన్కౌంటర్లో చంపేస్తారు లేదా ఇది ఇంకేదైనా కీడు చేస్తారనే భయం ఎవరికైనా ఉంటే వాళ్ళు నేరుగా కోర్టుల్లో లొంగిపోయే అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చని తెలియజేస్తున్నాను అలాగే ప్రభుత్వం కూడా మావోయిస్టుల లొంగుబాటు అలాగే లొంగిపోయిన మావోయిస్టుల్లో పరివర్తన తీసుకుని రావటం వాళ్ళకి పునరావాసం కల్పించడం మొదలైనటువంటి వాటి కోసం నిర్దిష్టమైన విధానాన్ని రూపొందించి అమలు పరిస్తే బాగుంటుందని నేను కోరుతున్నాను ఓవరాల్గా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవటం అనేది ఎవరు చేసినా అది నేరమే ఎవరికీ మంచిది కాదు ప్రభుత్వం చేసినా తీవ్రవాదులు చేసినా ఇంకెవరన్నా చేసినా చట్టాన్ని అతిక్రమించి చేసే ప్రతి కార్యక్రమం కూడా అంతిమంగా కీడు చేస్తుందే తప్ప సమాజానికి ఏమాత్రం మేలు చేయదు మరొక రకంగా చెప్పాలంటే ప్రజలకి చట్టం మీద నమ్మకం కోల్పోయే అవకాశం ఉంటుంది చట్ట ప్రకారం వెళ్తే ఏ పని చేయలేము కాబట్టి చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవాల్సిందే చట్ట విరుద్ధంగా ప్రవర్తించాల్సిందే అనేటువంటి ఒక ఎంప్లాయిడ్ మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళిందంటే ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం గౌరవం ఈ రెండూ పోతుంది చట్టాన్ని ఎవరు ఫాలో అవ్వరు ఎవరిష్టానికి వాళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకోవటం మొదలు పెడతారు మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పోలీసులు మరి ఆత్మరక్షణ కోసం నిజంగా ఈ ఎన్కౌంటర్ చేసి ఉన్నా ఇలాంటి ఎన్కౌంటర్లు చేసి ఉన్నా చేసినా అది కేవలం వారి ఆత్మరక్షణ కోసం చేశారు కాబట్టి దాంట్లో తప్పు పడ్డానికి ఏం లేదు కానీ ఒకవేళ లొంగిపోయినటువంటి వారిని అరెస్టు చేసినటువంటి వారిని కోర్టుల్లో ప్రొడ్యూస్ చేయకుండా లేదా ప్రభుత్వ నియమాల ప్రకారం చట్టంలో ఉన్నటువంటి నియమాల ప్రకారం వ్యవహరించకుండా మరి బోటక పన్ కౌంటర్లో ఇతరత్ర హింసాత్మక కార్యక్రమాలు చేసినప్పుడు అది కూడా తీవ్రవాదులకు లేదా తీవ్రవాదులు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు విభిన్నమైందేమీ కాదు ఇప్పుడు ప్రతి మావోయిస్ట్ ఏమంటాడు చట్ట ప్రకారం వెళ్తే పనులు అవ్వవు చట్ట ప్రకారం వెళ్తే మా ఆశయాలు మేము సాధించలేము కాబట్టి మేము చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటాం చట్టాన్ని లెక్క చేయం చట్టాన్ని పక్కన పెడతాం అంటారు ప్రతి మావోయిస్ట్ ఆర్గ్యుమెంట్ అదే ఎందుకు తుపాకులు పట్టుకున్నారంటే వాళ్ళు చెప్పే ఆర్గ్యుమెంట్ కూడా ప్రజాస్వామ్య విధానాల్లో చట్టబద్ధమైన విధానాల్లో ఇవన్నీ జరగవు కాబట్టి మేము చట్టాన్ని పక్కన పెడతాము అంటారు మరి అదే ఆర్గ్యుమెంట్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు ప్రభుత్వాధికారులు కూడా తీసుకున్నప్పుడు అది కూడా సేమ్ లాజిక్ లేదా సేమ్ ఆర్గ్యుమెంట్ కాబట్టి దాన్ని మరి ప్రభుత్వం తన విధానాలు ఒకవేళ చేసి ఉంటే చేస్తూ ఉంటే చేయాలని ప్లాన్ చేసి ఉంటే ప్రభుత్వాలు ప్రభుత్వాధికారులు ముఖ్యంగా పోలీస్ అధికారులు ఆ విధానాలు మార్చుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే దాని తర్వాత రాజు జరిగినటువంటి ఇంకో ఎన్కౌంటర్ క్రైమ్ నెంబర్ ఫిఫ్టీ త్రీ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దీనికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ రిటర్న్ కంప్లైంట్ కూడా ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి మరి ఈ ఎఫ్ఐఆర్ని రెండు ఎఫ్ఐఆర్లు పోల్చూస్తే సేమ్ మోడ్ ఒకే విధమైనటువంటి డీటెయిల్స్ ఒకే విధమైనటువంటి ఎఫ్ఐఆర్ ఒకే విధమైనటువంటి రిటర్న్ కంప్లైంట్ ఉన్నాయి మరి కేవలం పేర్లు మారాయి అంతే అక్కడ చనిపోయిన వ్యక్తుల పేర్లు అటువంటి డీటెయిల్స్ మారాయి తప్ప అక్కడేమి పెద్ద మార్పులు ఏం లేవు సో ఇది ఒక ప్లాండ్ లేదంటే ఆకస్మికంగా జరిగినటువంటి సంఘటన లేదా ఎన్కౌంటర్ కాకుండా ఒక ప్రీప్లాన్గా చేశారు అన్న దానికి తగిన అనేటువంటి అనుమానానికి అనుమానించడానికి తగిన అవకాశం ఏర్పడుతున్నందువల్ల పూర్తి స్థాయిలో ఇది జెన్యున్ ఎన్కౌంటర్ ఆ ఫేక్ ఎన్కౌంటర్ అన్నది ప్రజలకు అవసరం ఒకవేళ నిజంగానే జెన్యున్ ఎన్కౌంటర్ కూడా కావచ్చు ఒకవేళ అదేనే ప్రజలకు తెలియాలి కదా పోలీసులు దేని తప్పు లేదు కరెక్ట్గానే జరిగింది అన్న నమ్మకం ప్రజలకు కూడా ఉండాలి కదా ఒకవేళ బోట్ కప్ ఎన్కౌంటర్ అయితే దానికి దానికి సంబంధించి బాధ్యత వహించాల్సినటువంటి ప్రభుత్వ అధికారుల మీద ముఖ్యంగా పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి అంటే ఇక్కడ హెడ్మా చేసింది క్రైమా కాదనేటువంటి డిస్కషన్ ఇక్కడ అనవసరం లేదా మావోయిస్టులు చేస్తున్నటువంటి నేరం అనేది ప్రభుత్వంలో ఉన్నటువంటి వారికి ప్రజాస్వామ్యం నమ్మేటువంటి వారికి అందరికీ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంది క్లియర్ బిలీఫ్ ఉంది కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఏదన్నా కూడా అవుట్ ఆఫ్ ద లా పోవటం అనేది తాత్కాలికంగా కొంత సమస్యను పరిష్కరించవచ్చేమో కానీ దీర్ఘకాలికంగా ప్రజల్లో చట్టం మీద నమ్మకం పోయిన పోయినప్పుడు కలిగేటువంటి దుష్పరిణామాలన్నీ కూడా సమాజం ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఏం చేసినా ఇన్ అకార్డెన్స్ విత్ లా ద లా అండ్ విత్ ఇన్ ద ప్రెమైజెస్ ఆఫ్ లా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా థ్యాంక్ యూ